Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేమైతే ఈరోజు బయట ఫంక్షన్కి అయితే వెళ్తున్నామండి. సో మేము ఈ ఫంక్షన్లో ఎలా ఎంజాయ్ చేస్తామో మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. అదేవిధంగా నా వీడియోస్, రెసిపీస్, అలాగే నా స్టిచ్చింగ్ వీడియోస్ కనుక నచ్చుతున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు వెళ్ళేది ఏ ఫంక్షన్కి అక్క అని చెప్పేసి మీ అందరికైతే డౌట్ రావచ్చు. మేమైతే బర్త్డే ఫంక్షన్కి అయితే వెళ్తున్నామండి. బర్త్డే ఎవరిదో కాదు, మా బాబాయ్ వాళ్ళ మన్మంది అనమాట. ఇంకా మా తమ్ముడి కొడుకు బర్త్డే కాబట్టి ఇంకా మేమైతే వెళ్తున్నామండి. ఇంకా బర్త్డేస్ అంటే ఖచ్చితంగా ఈవినింగ్ టైంలోనే చేస్తారు కదండి. సో వాళ్ళైతే మాకు టైం వచ్చేసి 5:30 అని చెప్పారనమాట. ఇంకా అందుకే మేమైతే అంతకుముందే ఒక 4 o'clock అలా అయితే బయలుదేరుతున్నామండి. చూడండి, ఇంకా నేనైతే బయట మా చెట్టుకి ఫ్లవర్ అయితే పూసిందండి, పింక్ కలర్ అనమాట. ఎంత బాగుంది చూడండి. ఇంకా మొత్తం విచ్చుకోలేదు, కాకుంటే ఇంకా నేనైతే తెంపేశాను. తెంపేసి ఇంకా నేనైతే పెట్టుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ చూడండి, మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. చూడండి, మా చిన్న కోడలు ఎంత క్యూట్గా ఎంత ముద్దుగా ఉందో. సో ఇంకా మా చిన్నన్న వాళ్ళతో కలిసి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా మా పిల్లలు ఏం రావట్లేరండి, వాళ్ళకైతే ఇంకా రేపటి నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి నేనైతే వాళ్ళని ఏం తీసుకెళ్ళట్లేను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే వదిలేసి వెళ్తున్నాను అనమాట. ఇంకా చూడండి, మా వారైతే ఎత్తుకున్నారు. అసలు మా వారికి సరిగ్గా పిల్లల్ని ఎత్తుకోవడం రాదండి, అసలు చిన్నగా ఉంది కదా, అసలు ఎత్తుకోవడం రాదనమాట. ఇప్పుడు మా చిన్న కోడలికి వచ్చేసి 4 months అండి. ఇంకా దాన్ని మాత్రం అసలు హెడ్ చూడండి ఎలా ఊపుతుందో, డింగ్ డింగ్ అని ఊపుతూనే ఉందన్నమాట. ఇంకా నేను మా చిన్నొదినే అలా ఇంకా వీడియో అయితే తీసుకుంటున్నాను. ఇంకా మేమైతే వెహికల్ కార్లో అయితే వెళ్తున్నామండి. ఇంకా చూడండి, మా చిన్నన్ననే డ్రైవింగ్ చేశాడనమాట. ఇంకా వాళ్ళదే కారు వచ్చేసి. ఇంకా మా ఆయనేమో ముందట కూర్చున్నాడు, ఇంకా నేను చిన్నొదినే వెనకాల కూర్చున్నాము. ఇంకా మా పెద్ద కోడలు కూడా ఏం రావట్లేదండి, తను కూడా ఇంకా వాళ్ళ బావ వాళ్ళతో పాటు ఇంటి దగ్గరనే ఉందన్నమాట. తనైతే పడుకుంది, అసలు లేపుతుంటే లేవట్లేదు. ఇంకా అందుకే ఇంకా మేమైతే తనని ఏం తీసుకురాలేదు. ఇంకా మా వరకే వచ్చేసామండి. ఇంకా మళ్ళీ మేము రిటర్న్ అయిపోవాలి కదా, ఇంకా నైట్ జర్నీ ఎందుకు పిల్లలకి, అందులోనే ఇంకా వాళ్ళకి నిద్ర సరిగా ఉండదు. మేము వచ్చే వరకు 12, 1 అలా అవుతుంది కదా అని చెప్పేసి మేమైతే ఏం తీసుకురాలేదండి. చూడండి, మా చిన్న కోడలు ఎంత క్యూట్గా ఉందో అసలు, నేనే ఎత్తుకున్నాను అనమాట. ఇంకా ఈ ఫంక్షన్ వచ్చేసి మణికొండ అండి. సో గచ్చిబౌలి సైడ్ ఉంటుంది కదా మణికొండ, మా బాబాయ్ వాళ్ళందరూ అక్కడే ఉంటారనమాట. ఇంకా మీకైతే చూపిస్తున్నాను చూడండి. అసలు ఇక్కడ బిల్డింగ్స్ మాత్రం భలే ఉంటాయండి, చిన్న చిన్నగా అసలు హైట్ ఎంత హైట్ ఉంటాయండి అసలు.
ఒక్కొక్క బిల్డింగ్ వచ్చేసి 20 ఫ్లోర్స్, 15 ఫ్లోర్స్ అలాగైతే ఉంటాయండి. ఇంకా మేము వెళ్ళేసరికి కొద్దిగా నైట్ అయింది కదా, సో ఆ టైంలో వచ్చేసి అన్ని లైట్స్తో అయితే పెట్టారండి బిల్డింగు. చూడ్డానికి మాత్రం అసలు భలే ఉందండి లైట్స్తో. చూడండి, ఇంకా బర్త్డే వచ్చేసి మా అల్లుడిని అనమాట. తన పేరు వచ్చేసి శ్రేయాంశ్, పేరు మాత్రం భలే ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇంకా మా చిన్నన్నయ్య అలాగే మా వదిన అయితే వెళ్ళి అక్కడ ఫొటోస్ అయితే దిగుతున్నారండి. ఇంకా కేక్ కటింగ్ అదంతా అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేమైతే వచ్చామండి. ఇంకా తననైతే బ్లెస్సింగ్ అయితే ఇస్తున్నామన్నమాట. చూడండి, తను మాత్రం ఎలా ఉంటున్నాడో. అసలు చాలామంది బర్త్డే చేస్తే ఏడుస్తారు కదండి పిల్లలు, అసలు ఏమాత్రం ఏడవలేదండి. అసలు చాలా బాగున్నాడు అనమాట. ఒక 3 అవర్స్ అలా టైం అయింది, అసలు ఏం ఏడవలేదండి కొంచెం కూడా. చాలా బాగా ఫొటోస్ అవన్నీ చాలా బాగా తీసుకున్నారండి. చూడండి, పక్కలో వచ్చేసి ఈ విధంగా మంకీ, అలాగే టైగర్, జిరాఫీ అలా అయితే మొత్తం డెకరేషన్ అయితే చేశారండి. ఇంకా కలర్ కలర్ బెలూన్స్ తోటి అయితే డెకరేషన్ చేశారు. ఇంకా చూడండి, మేమైతే ఇంకా తనకైతే ఆశీర్వాదం అయితే ఇచ్చేసామండి. అక్షింతలు వేసేసి ఆశీర్వదించి ఆ తర్వాత ఇంకా విషెస్ అయితే చెప్తున్నాం అనమాట. ఇంకా మా బాబాయ్ వాళ్ళు వచ్చేసి ఇంకా చాలా దూరం ఉంటారండి. ఇంకా వాళ్ళకి మాకు వచ్చేసి ఒక 2.5 అవర్స్ అలా జర్నీ పడుతుంది. కాబట్టి ఇంకేమైనా ఫంక్షన్స్ ఉన్నా కానీ ఇంకా మేమైతే కొంచెం త్వరగా వెళ్ళాల్సి వస్తుందండి. ఇంకా తర్వాత చూడండి, తను వచ్చేసి ఒక గిఫ్ట్ అయితే తీసుకొచ్చాడనమాట. శ్రేయాంశిది. అసలు చాలా బాగా తీసుకొచ్చాడండి. అసలు ఫోటో ఫ్రేము చిన్న చిన్న సర్కిల్ లాగా ఉండేసి అందులో ఆ బాబు పుట్టినప్పటి నుంచి అసలు ఇప్పటి వరకు అయితే ఏం ఫొటోస్ ఉన్నాయని చెప్పేసి అవి మొత్తం ఈ ఫోటో ఫ్రేమ్లో అయితే చేయించుకొచ్చాడనమాట. చూడండి ఎలా చూస్తున్నాడో శ్రేయాంశ్ మాత్రం భలే చూస్తున్నాడు అనమాట. అసలు చాలా హ్యాపీగా అనిపించిందండి. మీకైతే ఫోటో దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా సర్కిల్స్లో ఉండేసి అసలు భలే చేయించుకొచ్చాడండి. అసలు శ్రేయాంశ్ పుట్టినప్పటి నుంచి వాళ్ళ డాడీ ఎత్తుకోవడం, అలాగే వాళ్ళ తాత ఎత్తుకోవడం, అలా అన్ని ఫొటోస్ అయితే భలేగా తీశారండి. ఆ తర్వాత చూడండి, అందరు కలిసి ఈ విధంగా ఫోటో అయితే దిగుతున్నారు. నెక్స్ట్ చూడండి, నేనైతే ఫంక్షన్లో మా బుడ్డదాన్ని అయితే ఎత్తుకొని కూర్చున్నాను అనమాట. తన పేరు వచ్చేసి నిహిరా అండి. పేరు మాత్రం చాలా బాగుందనమాట. మీకు కూడా పేరు ఎలాగుందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తన పేరు అయితే నిహిరా అండి. చాలా చాలా క్యూట్గా చాలా బాగుంటుంది. చూడండి, అసలు వేళ్ళు మొత్తం అసలు చేతి మొత్తం నోట్లో పెట్టేసుకుంటుంది అనమాట. నేనైతే అవి తీస్తూనే ఉన్నాను, మళ్ళీ పెట్టుకుంటూనే ఉందన్నమాట. ఇంకా చూడండి, అందరైతే ఈ విధంగా ఫొటోస్ అయితే దింపుతున్నారనమాట బాబుని. కానీ ఫొటోస్ కొంచెం ఒకదానికేమో పోజ్ ఇస్తున్నాడు, ఒకదానికేమో సరిగ్గా ఇవ్వట్లేడు. ఇంకా చూడండి మా ఫ్యామిలీ మెంబర్స్, అలాగే ఇంకా కేక్ కటింగ్ అయిపోయిందని చెప్పేసి మా చిన్నన్నయ్య అయితే కేక్ అయితే తీసుకొస్తున్నాడు. ఇంకా కట్ చేసి అందరికీ ఇచ్చేద్దాంలే అని చెప్పేసి.
చూడండి, ఇంకా వీళ్ళందరూ అయితే వచ్చారనమాట. ఇంకా కొంతమందికి చెప్పినట్టున్నారండి. సో కొంతమంది వచ్చారనమాట. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే చాలా ఉంటారు, కాకుంటే కొంచెంమందికి చెప్పారండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా కేక్ కటింగ్ అయితే చేశారండి. చూడండి, ఇంకా కేక్ అయితే ఇచ్చారనమాట. చాక్లెట్ కేకు అసలు భలే ఉందండి కేకు. నాకైతే స్వీట్ ఇష్టం ఉండదు, కానీ ఆ కేక్ మాత్రం 2 టైమ్స్ అలా పెట్టించుకొని తిన్నాను అనమాట, అంత బాగుంది. ఇంకా నెక్స్ట్ చూడండి, ఇంకా అదే తినని వాళ్ళకేమో వెజ్ బిర్యానీ తెప్పించారండి బయట నుంచి. అదేవిధంగా తినే వాళ్ళకేమో చికెన్ బిర్యానీ అయితే తెప్పించారనమాట. ఇంకా వాళ్ళు ఇంట్లో ఏం ప్రిపరేషన్ అనేది చేయలేదు, బయట నుంచే క్యాటరింగ్కి అయితే ఇచ్చారండి. చూడండి, ఇంకా మేమైతే చికెన్ బిర్యానీతో అయితే ఎంజాయ్ అయితే చేస్తున్నామండి. ఇంకా అందరు తినేసిన తర్వాత ఇంకా అప్పటికి టైం వచ్చేసి 9:30 10 అలా అయిందండి. ఇంకా నెక్స్ట్ చూడండి, తను వచ్చేసి మా వదినే కూతురు అనమాట. తను మాత్రం డ్యాన్స్ భలే చేస్తుందండి. అసలు తన ఎక్స్ప్రెషన్స్ కానీ తను చేసే విధానము అలా చాలా బాగా చాలా క్యూట్గా అయితే చేస్తుందండి. ఇంకా అందరం కలిసి ఇంకా కొద్దిసేపు అయితే ముచ్చట్లు అయితే పెట్టుకున్నామండి. ఇంకా చాలా రోజుల తర్వాత కలుస్తాం కదా అని చెప్పేసి కొద్దిసేపు అయితే అందరం అయితే మాట్లాడుకున్నాం అనమాట. ఇంకా తర్వాత తనైతే డ్యాన్స్ అయితే చేస్తుందని చెప్పేసి నేనైతే వీడియో తీశానండి. మీకు మధ్యలో కొంచెం సౌండ్ తోటి అయితే మ్యూజిక్ ఇచ్చేసి సౌండ్ తోటి అయితే చూపిస్తానండి. ఏ పాటకి డ్యాన్స్ చేసిందని చెప్పేసి అయితే చూపిస్తానమాట. చాలా బాగా చేసిందండి. అసలు తన ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మాత్రం పెట్టాలని చూస్తుంటుంది, కాకుంటే కొన్నిటికేమో పెడుతుందండి, ఇంకా కొన్నిటికేమో ఎక్స్ప్రెషన్స్ సరిగా పెట్టడం రాదనమాట. అయినా పర్లేదండి, అసలు అంతమంది ముంగట అసలు డ్యాన్స్ చేయడమే చాలా గ్రేట్ అనమాట. తను మాత్రం ఇంకా ఎక్కడ పాట పెట్టినా సరేనండి, అంతమంది ఆగుతారు కదా, కొంచెంసేపు రెస్ట్ అన్న తీసుకుంటారు. కాకుంటే ఈ మా కోడలు అయితే అసలు రెస్ట్ అనేది తీసుకోదనమాట. తను ఇంకా చేస్తూనే ఉంటుందండి. అసలు తనకి అంత ఇష్టం అనమాట డ్యాన్స్ అంటే. మీకైతే ఇంతకుముందు ఫుడ్ మాత్రం సపరేట్ సపరేట్ చేశారని చెప్పాను కదా. వెజ్ బిర్యానీ ఒక సైడు, నాన్ వెజ్ బిర్యానీ ఒక సైడ్ అయితే చేశారనమాట. ఎందుకంటే మా బాబాయ్ వాళ్ళైతే అందరూ అయ్యప్ప స్వామి మాల అయితే వేస్తారండి. సో ఇంకా అందులో కొంతమంది అయితే ఇంకా తీయలేదనమాట మాల. అందుకనే ఇంకా కొంతమందికి ఏమో వెజ్ బిర్యానీ, ఇంకా కొంతమందికి ఏమో నాన్ వెజ్ బిర్యానీ అయితే పెట్టారండి. ఇంకా ఆ విధంగా అయితే మేము ఫుల్గా ఎంజాయ్ అయితే చేసామండి. ఇంకా కొంతమంది అయితే రాలేదండి, ఎందుకో తెలీదు కానీ ఇంకా వాళ్ళైతే రాలేదన్నమాట. చెప్పిన వాళ్ళల్లో సగం మంది అయితే వచ్చారు, సగం మంది అయితే రాలేదండి. ఇంకా వచ్చిన వాళ్ళతో అయితే బర్త్డే సెలబ్రేషన్స్ మాత్రం బాగానే ఎంజాయ్ అయితే చేశామండి. ఇంకా చాలా బాగా పిల్లలైతే డ్యాన్సులు మాత్రం చాలా బాగా చేశారండి, సూపర్ సూపర్గా ఉన్నాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా సిస్టర్ అయితే ఉంటుందండి, మా చెల్లి అనమాట. ఇంకా తను మాత్రం మా చిన్న కోడలు నిహిరా ఉంది కదండి, తన చెంపలు మాత్రం గిల్లుతానే ఉందండి. అసలు పోయినప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు గిల్లుతూనే ఉందన్నమాట. ఆ పాప మాత్రం ఇంకా అలా సైలెంట్గా ఉండిపోయిందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా మా కోడలి డ్యాన్స్ ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తను ఒక పాటకే కాదు, ఇంకా ఒక 2-3 సాంగ్స్కి అయితే అలా చేసిందనమాట.
కానీ చాలా సూపర్ సూపర్గా చాలా క్యూట్గా అయితే చేసిందండి. ఇంకా తర్వాత బాయ్స్ వచ్చారనమాట. ఇంకా వీళ్ళు కూడా మేము చేస్తామని చెప్పేసి వాళ్ళు వాళ్ళు చేస్తున్నారండి. ఇంక ఈ విధంగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఒక దగ్గర చేరామా. ఇంకా చూడండి ఈ విధంగా అసలు జోషు, ఎంజాయ్, డాన్సింగ్, అలాగే సాంగ్స్ అలా ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తామండి. మీరు కూడా ఎలాగా ఎంజాయ్ చేస్తారో మరి నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము మాత్రం ఫుల్గా ఎంజాయ్ అయితే చేస్తామన్నమాట. ఇంకా తర్వాత అందరం తినేసామండి. ఇంకా అప్పటికే ఇంకా మాకు 11 అలా అయిపోయిందనమాట టైము. ఇంకా తర్వాత నెక్స్ట్ రిటర్న్ అయితే అయిపోయామండి. ఇంకా మేము ఇంటికి వచ్చే వరకు మాకు 12, 12:30 అలా టైం అయితే అయ్యిందండి. ఇంకా ఏం చేస్తామండి, ఇంకా దూరం ఉంది కదా, ఖచ్చితంగా ఫంక్షన్కి వెళ్ళాలి. ఇంకా చూస్తేనేమో చాలా దూరం అనిపిస్తుందండి. ఇంకా ఈ విధంగా అయితే మేము అందరం అయితే ఎంజాయ్ చేసాము ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఎప్పుడు స్టిచ్చింగ్ వీడియోస్ అదేవిధంగా నా వ్లాగ్స్ పెడితే చాలా బోర్ అనిపిస్తుంది కదా, అందుకే ఇంకా మధ్యలో ఈ విధంగా కొన్ని బర్త్డేవి అదేవిధంగా కొంచెం జోష్గా ఉండే డ్యాన్స్ ఆ విధంగా అయితే పెడితే మీకు కూడా చూడాలనిపిస్తుంది కదా, అందుకే ఇంకా ఈ వీడియో అయితే షేర్ చేశానండి. ఈ వీడియో ఎలాగా ఉందో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. మరొక వీడియోతో మీ ముందుంటాను. ఓకేనా friends? Thank you for watching. Bye bye friends.